SN9 news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కేంద్రంలో అత్యాధునిక పరికరాలతో మెరుగైన వైద్యం అందించడం కోసం ఏర్పాటు చేయబడిన గ్లోబల్ కంటి hospital, global scanning centre, global దంత వైద్యశాల హైదరాబాద్ తరహా ట్రీట్మెంట్ సూర్యాపేటలో అందించడం కోసం ఏర్పాటు చేయబడిన గ్లోబల్ హాస్పిటల్ కార్పొరేట్ వైద్యం, తక్కువ ఖర్చులో ఎక్కువ నాణ్యమైన వైద్యం అందిస్తూ సూర్యాపేట జిల్లాలోని ది బెస్ట్ హాస్పిటల్ గా పేరుగాంచి ముందుకు సాగుతుంది. గ్లోబల్ కంటి హాస్పిటల్లో జలగం రంజిత్ కుమార్, MBBS, MS surgeon, global scanning centre doctor Monisha, MBBS, MD radiologist మరియు గ్లోబల్ దంత వైద్యశాలలో బడుగుల యశ్వంత్ యాదవ్, BDS, MDS, సుమా బండారు, BDS, MDS, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణురాలు, ఇలా ఎంతో మంది చాలా సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు మనకు అందిస్తూ తక్కువ ఖర్చులో నాణ్యమైన వైద్యం, చక్కటి ఆరోగ్యాన్ని మనకు ఇస్తున్న గ్లోబల్ హాస్పిటల్స్ యాజమాన్యం మంచి ట్రీట్మెంట్, గ్లోబల్ స్కానింగ్ లో కూడా మెరుగైన ఫలితాలు అందిస్తూ ఆపరేషన్లో సక్సెస్ రేటు సాధించి ముందుకు సాగుతున్న గ్లోబల్ హాస్పిటల్స్. ఇలాంటి అవకాశాన్ని సూర్యాపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని గ్లోబల్ హాస్పిటల్ యాజమాన్యం కోరుకుంటున్నారు.
లైన్ వరకు కనపడుతుందమ్మా? కింది లైన్ వరకు తెలుస్తుందా? కింది లైన్ వరకు తెలుస్తుందా? దాని కింద, దాని కింద, దాని కింద.
మొత్తం ఇదంతా ఇప్పుడు ఇక్కడ ఉందా మీకు? ఆగండి, ఇదంతా ఉందా? ఈ టిప్ ఉందా? ఇదంతా పోయాకే మనం స్టార్ట్ చేసుకోవాలి, ఓకేనా? ఏమి ఇబ్బంది లేదు. ఎందుకు అంటే మళ్ళీ నేను అక్కడ ఇచ్చి మళ్ళీ ఒకవేళ కనుక మళ్ళీ నర్వ్ ఇంజురీ అయింది అనుకోండి, మళ్ళీ అట్లా.